ఏటి ఎనక ఎసరు పెట్టి ఏరుగున్నెలడారవేసి, ఏటి ఎనక ఎసరు పెట్టి ఏరుగున్నెలడార వేసి, కొన్ని గూలే కొన్ని గాలే కొంటెతనము మానర కృష్ణ. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా, మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. రోడ్డు పక్కన కరెంటు పోలు దానికేసిన కరెంటు తీగే, రోడ్డు పక్కన కరెంటు పోలు దానికేసిన కరెంటు తీగే, దానికేసిన కరెంటు బుగ్గ నీకు లంజల మందుర కృష్ణ. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా, మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. చుట్టుముట్టు మగులు గోడ నట్ట నడుమ పట్టే మంచం, చుట్టుముట్టు మగులు గోడ నట్ట నడుమ పట్టే మంచం, నట్ట నడుమ పట్టే మంచం, పట్టె మంచం బంగారి పరుపు. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా, మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. కట్టపొంటి పోయేటోడా కాయిదో తుల చిన్నవాడా, కట్టపొంటి పోయేటోడా కాయిదో తుల చిన్నవాడా, శనిగ సేన్ల నేనొక్కదాన్ని వచ్చిపోరా వన్నే కాడా. మంచిది మంచిది లేరా మంచిది మతి చూకోరా, మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. 66 కోడు గుడ్లు 6 సీసల బరండి సారా, 66 కోడు గుడ్లు 6 సీసల బరండి సారా. ప్రేమగల్ల స్నేహితునివైతే ఇంటికచ్చి ఇచ్చి పోరా, మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా, మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా.
చుట్టుముట్టు ఈత వనము నట్ట నడుమ నాపజొన్న. చుట్టుముట్టు ఈత వనము నట్ట నడుమ నాపజొన్న. నాపజొన్న కోత కచ్చే ఈతవనము గీత కచ్చే. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. ప్రేమకు నేను తెచ్చుకుంటే పెసరువన్నే కాయి సీరే. ప్రేమకు నేను తెచ్చుకుంటే పెసరువన్నే కాయి సీరే. సింగుబట్టి కొంగుబట్టి గుంజాబోతే సింగులల్లల్లాడెర కృష్ణ. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. బామకు నేను తెచ్చుకుంటే బంగారి అద్దాల రైకే. బామకు నేను తెచ్చుకుంటే బంగారి అద్దాల రైకే. రైక బట్టి లాగా పోతే అద్దమల్లల్లాడెర కృష్ణ. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. 36 కోడు గుడ్లు 3 సీసల బరండి సారా. 36 కోడు గుడ్లు 3 సీసల బరండి సారా. ప్రేమగల్లా స్నేహితునివైతే ఇంటికచ్చి ఇచ్చి పోరా. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. మంచిది మంచిది లేరా మంచిది మతిలుంచుకోరా. అట్లట్ల పోయేదా.